రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతుంది. ఏదైతే ప్రమాద బీమా ఉంటుందో దానికి ఇప్పటి వరకు లేనట్టుగా one point twenty five crores నుంచి one point fifty crore crores వరకు కూడా ఏదైతే ప్రమాద బీమా ఉంటుందో దాన్ని అందించాలని, ఎవరైతే శాలరీ అకౌంట్ ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వ బీమాను కూడా మనం అందించాలంటూ కూడా ఇప్పటికే ఎవరైతే రాష్ట్ర ఆర్థిక శాఖ ఉంటుందో కూడా వాళ్ళందరూ కూడా బ్యాంకులకు సంబంధించినటువంటి కా ఎవరైతే ఆఫీసర్లు ఉంటో వాళ్ళతో కూడా చర్చలు జరుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు ఇంత పెద్ద బీమా ఏదైతే ఉందో అది ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి సింగరేణి కార్మికులకు ఏదైతే సింగరేణి సంస్థ ఉందో ఆ సంస్థ వాళ్లకు దాదాపు ప్రమా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకి బీమాలు అనేవి కొన్ని బ్యాంకుల ద్వారా చేయడం జరిగింది. అయితే ఈ ఈ ఏదైతే కార్మికులకు ఈ బీమాని అందించడం జరిగిందో దాన్ని ఆదర్శంగా తీసుకొని ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొన్ని గనుల శాఖలను సంప్రదించేసి వాళ్ళకు కూడా అక్కడ ఏదైతే బీమా ఉంటుందో ప్రమాదం జరిగినప్పుడు దాదాపు ఒకటి పాయింట్ అరవై లక్షల వరకు అయితే బీమాను అందించబోతుంది. అయితే ఇప్పటి వరకు ఏదైతే మన సింగరేణి ఉద్యోగ కార్మికులకు ఆ బీమాలు చేయించారో దాదాపు ఒకవేళ ఆ కార్మికుడు కనుక పనిచేస్తూ ప్రమాదంలో మరణించినట్లయితే అతనికి కోటి రూపాయల బీమా ఇచ్చేలాగా సంస్థ ఏదైతే కొన్ని బ్యాంకుల ద్వారా ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. అలాగే ఏదైతే శాలరీ అకౌంట్స్ ఉన్న ప్రతి కార్మికుడు కూడా కోటి ప్రమాద కోటి రూపాయలు ప్రమాద బీమా పథకాన్ని స్టేట్ బ్యాంక్ ఏదైతే మనకు ఎస్బీఐ ఉంటుందో ఎస్బీఐ బ్యాంక్లో కూడా వాళ్లకు ఆ బీమా అనేది వచ్చేలాగా వాళ్ళతో ఒప్పందాలు చేసుకుని అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు సెంట్రల్లో ఉన్న ఏవైతే సెంట్రల్లో ఉన్న బీమాలు చూసుకున్నట్లయితే ఈ ఏదైతే సింగరేణి కార్మికులకు చేసినటువంటి బీమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆదర్శంగా తీసుకున్న కేంద్ర గనుల శాఖ ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం ఆ తరపు నుంచి కూడా ఏదైతే గనుల శాఖ వాళ్ళు ఉన్నారో వాళ్ళని సంప్రదించేసి వాళ్ళకు కూడా అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఏదైతే ప్రమాద బీమా ఉంటుందో అది కొన్ని బ్యాంకుల్లో కూడా వాళ్ళు చేయించడం జరిగింది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు కూడా బ్యాంకులు కల్పిస్తున్న సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఎస్బీఐ శాలరీ అకౌంట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఏదైనా ప్రమాదం ద్వారా మరణించినట్లయితే వాళ్ళ కుటుంబానికి దాదాపు కోటి బీమా చెల్లిస్తుంది. ఏదైతే వాళ్ళు కానీ ఏదైతే కేంద్ర ప్రభుత్వ కేంద్ర కేంద్రంలో పనిచేసినటువంటి ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళు విమాన ప్రమాదంలో మరణిస్తే వాళ్ళకి వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ వరకు వాళ్ళు వాళ్ళు ఒకవేళ ఏదైనా డెబిట్ కార్డును కలిగి ఉంటే మరో కోటి ఎక్స్ట్రా కూడా ఇస్తుంది. అయితే దాదాపు ఇప్పుడు ఏదైతే ఇప్పటి వరకు జరిగినటువంటి సింగరేణి కార్మికులకు ఇచ్చినటువంటి బీమా ఏదైతే ఉందో దాన్ని ఆదర్శంగా తీసుకొని దాదాపు ఒకటి పాయింట్ అరవై కోట్ల వరకు కూడా వాళ్లకు కేంద్రంలో పనిచే కేంద్ర గనుల్లో శాఖ కానీ అటు గనుల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఈ బీమా అనేది చేయించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే మనము ఈ బీమాని శాశ్వత వైకల్యం సమ- ఏదైతే ఆ, ప- ప్రమాదంలో సంభవించిన పనుల వల్ల కానీ, అప్పుడు ఏదైతే హ్యాండిక్యాప్డ్, లైఫ్ లాంగ్ హ్యాండిక్యాప్డ్ అవుతారో వాళ్ళకు కోటి రూపాయలు అనేది కేంద్రం అయితే అందిస్తుంది. సహజ మరణం అయితే ఇప్పుడు అక్కడ పనిచేసి గనులలో పనిచేసేటువంటి నార్మల్గా చనిపోయినటువంటి ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళకు దాదాపు పది లక్షల వరకు అందిస్తుంది. అయితే నెలకు ఈ బీమా మనం పొందాలంటే నెలకు రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల ప్రీమియం చెల్లిస్తే గరిష్టంగా ముప్పై లక్షల వరకు ఆరోగ్య బీమా అయితే హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉంటుందో అది కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పటి వరకు ఆరోగ్య సౌకర్యం కల్పిస్తుంది. ఏడాదికి ఒకసారి ఆరోగ్య పరీక్షలు ఉచితం. అయితే ఇప్పటి వరకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ, ఉద్యోగ ఉద్యోగులకు ప్రమాద బీమా ఇతర సౌకర్యాలు కల్పించేందుకు బ్యాంకులతో చర్చలు అనేవి జరుపుతుంది. ఆ, ఏదైతే ఇప్పటి వరకు ఆ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే కార్మికులు, సింగరేణి కార్మికులకు వచ్చేటువంటి బీమా కావచ్చు, అటు కేంద్ర గనుల శాఖ ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి గనులలో పనిచేసేటువంటి కార్మికులకు ఇచ్చేటువంటి బీమాలు కావచ్చు, అటు హెల్త్ హెల్త్ బీమాలు కావచ్చు, వాళ్ళకి హెల్త్ పాడైనటువంటి అప్పుడు వచ్చేటువంటి హెల్త్ వాటికి ఇవన్నీ ఆ, దృష్టిలో పెట్టుకొని కూడా రాష్ట్రంలో పనిచేసేటువంటి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళకు కూడా రాష్ట్రం తరపు నుంచి ఇలాంటి బీమానే మనం ఒకటి అందించాలని కూడా కొన్ని బ్యాంకులతో కావచ్చు, అటు కొన్ని ఏవైతే ప్రైవేట్ బ్యాంకులు కావచ్చు, ఇటు ఎస్బీఐ బ్యాంకులు లాంటివి కావచ్చు, వాళ్ళతో కూడా ఒప్పందాలు అనేవి చర్చలు అనేవి జరుపుతుంది. త్వరగా ఇవి పూర్తి చేసేటి పూర్తి చేసేసి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళకు కూడా మనం ఈ మంచి బీమాలను అందించాలి. చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ప్ర ప్రమాదాల్లో వాళ్ళ హ్యాండిక్యాప్డ్ అయిపోయి వాళ్ళ ప్రమాదంలో వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి ఉద్యోగాలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఆర్థికంగా ముందుకు సాగడానికి చాలా కష్టం అవుతుంది. కాబట్టి వాళ్ళందరికీ ఈ బీమా అనేది చేయించినట్లయితే వాళ్ళంతా కూడా ఆర్థికంగా ముందుకెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని ఒక- అంటే ఆ ప- కార్మికుడు ఎవరైతే ఉద్యోగుడు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేకపోయినా సరే వాళ్ళ కుటుంబానికి ఈ బీమాలు అనేవి అయితే ఆ, అవసరం అవుతాయి. కాబట్టి వాళ్ళ కుటుంబాన్ని ఒక అంటే ఈ బీమా ద్వారా మనం రక్షించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ బీమాని మనం అందించాల్సిన బాధ్యత ఉందని ఇప్పటివరకు అయితే కొన్ని బ్యాంకులతో అయితే చర్చలు జరుపుతుంది తెలంగాణ ఆర్థిక శాఖ. చూడాలి మరి ఏదైతే ఇప్పుడు ఈ బీమాలు ఇంత మంచి బీమాలు ఉన్నాయో ప్రభుత్వ ఉద్యోగులకు త్వరగానే అందించాలని అయితే వాళ్ళ సంకల్పంతో ఉన్నారు. ఇది ఎంతవరకు ముందుకు వెళ్తుందని అయితే చూడాలి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.